నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
అల్లా కృపా కటాక్షాలు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఇఫ్తార్ విందులు సోదర భావాన్ని పెంపొందిస్తాయని అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలోని పద్మనాయక కళ్యాణ మండపంలో ముస్లిం సోదరులకు ఆత్మీయ ఇఫ్తార్ విందును అందించారు. ముందుగా ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావును స్థానిక ముస్లిం మత పెద్దలు ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ఇటీవల ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేసుకున్న యువకుడిని ఎమ్మెల్యేతో పాటు స్థానిక నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్ద తన ప్రవచనాలు అందించిన అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు నెల రోజుల పాటు లోక కళ్యాణార్థం అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు చేసి సమాజంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకుంటారని అన్నారు. నెల రోజుల కఠోర ఉపవాస దీక్ష అనేక సత్ప్రయోజనాలు కలుగుతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు ముస్లిం కుటుంబాలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, సుల్తానాబాద్ పట్టణ కౌన్సిలర్లు, మైనార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
सुनने की शक्ल में या तर्जुमा के शक्ल में जितने भी इबादतें हुए, अल्लाह, इस इबादतों को कबूल फरमा, अपने बारगाह में बेहद कबूल फरमा। ऐ अल्लाह, अपने बारगाह में बेहद कबूल फरमा। रब्बना आतिना फ़िद दुनिया वालों के एतिकाफ़ को कबूल फरमा, उनकी दुआओं में हमारा हिस्सा नसीब फरमा। जितने इस रमज़ान के महीने में उम्रा करने की सआदत नसीब हुई, ऐ अल्लाह, उनके उम्रे को कबूल फरमा, उनकी दुआओं में हमारा हिस्सा नसीब फरमा। ऐ मौला करीम, जो लोग परेशान हाल हैं, उनकी परेशानी को, ऐ मौला, हम सबको शब कदर की रात नसीब फरमा, शब कदर की मुक़द्दस रात नसीब फरमा। अल्लाह, शब कदर की मुक़द्दस रात हम सबको नसीब फरमा, हम सब के साथ मग़फ़िरत का मामला फरमा। जैसे हमारे मुल्क हिंदुस्तान में, मुल्क भारत में हिंदू, मुस्लिम, सिख, ईसाई मिलकर रहते हैं, पहले से रहते हुए आ रहे इसी तरह भाईचारे के साथ रहने की तौफीक नसीब फरमा, आपस में भाईचारा नसीब फरमा, आपस में मोहब्बत नसीब फरमा, बेहतरीन फैसले फरमा। ऐ मौला करीम, हम सबको जो है आगे ईद उल फितर आने वाली है, रब को कबूल फरमा। ऐ मौला करीम, जितने मरहूमीन हैं तमाम मरहूमीन की मग़फ़िरत फरमा, उनके जहाँ जहाँ जिस हालत में परेशान हाल है उनके परेशान को दूर फरमा। जो कर्ज़ों के अंदर मुब्तला हैं कर्ज़ के बोझ को हल्का फरमा, कर्ज़ के अलैका तवक्कलतु व अला रिज़्क़िका अफ़तरतु।
Thank you.
సోదరిమణులకు ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు చేసినటువంటి ఈ ఉపవాస దీక్షతోని మీకు, మీ కుటుంబాలతో పాటు సుల్తానాబాద్ పట్టణ ప్రజలకు, అదేవిధంగా పరిసర ప్రాంత గ్రామ ప్రజలందరికీ కూడా ఆ అల్లా దయ ఉండాలని చెప్పి, అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చి కాపాడాలని చెప్పి అల్లాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రాబోయే 3-4 రోజులలోనే రంజాన్ పండుగ రాబోతా ఉంది. మరి రంజాన్ పండుగ ముందస్తు శుభాకాంక్షలు సోదరి సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.